ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డులు రద్దు, క్యాన్సిల్ చేయడానికి గల ముఖ్యమైన కారణాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. వరుసగా 3 నెలలు రేషన్ తీసుకోకపోవడం. వరుసగా 3 నెలల పాటు రేషన్ షాప్ నుండి సరుకులు, బియ్యం, ఇతర వస్తువులు తీసుకోకపోతే ఆ రేషన్ కార్డును రద్దు చేసే అవకాశం ఉంది. దీని ఉద్దేశం కార్డును ఉపయోగించని లేదా అవసరం లేనివారిని గుర్తించడం. గమనిక: ఒకవేళ కార్డు రద్దయినప్పటికీ సరైన కారణాలు చూపించి గ్రామ, వార్డు సచివాలయంలో మళ్లీ యాక్టివేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈకేవైసీ పూర్తి చేయకపోవడం. రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ తప్పనిసరిగా ఈకేవైసీ, ఆధార్ ధృవీకరణ పూర్తి చేయాలి. ఈ ప్రక్రియను నిర్ణీత గడువులోగా పూర్తి చేయని వారి కార్డులు కూడా రద్దు చేయబడతాయి. అనర్హులుగా తేలితే ప్రభుత్వం నిర్దేశించిన అర్హత ప్రమాణాలకు, ఆదాయ పరిమితి, ఆస్తి, ప్రభుత్వ ఉద్యోగం, కారు కలిగి ఉండటం మొదలైనవి, అనుగుణంగా లేనివారిని అనర్హులుగా గుర్తించి కార్డును రద్దు చేస్తారు. ఉదాహరణకు, 4 చక్రాల వాహనం, కారు కలిగి ఉన్నవారు అనర్హులుగా పరిగణించబడే అవకాశం ఉంది. వలస, మైగ్రేషన్ లేదా ఇతర కారణాలు. వివాహం, ఉద్యోగం లేదా విద్య నిమిత్తం రాష్ట్రం, దేశం విడిచి శాశ్వతంగా వెళ్లిన సభ్యులను కార్డు నుండి తొలగిస్తారు. కుటుంబంలో సభ్యులు లేకపోతే కార్డు కూడా రద్దు కావచ్చు. ఇతర సాంకేతిక లేదా పరిపాలనాపరమైన కారణాలు. మీ రేషన్ కార్డు రద్దు కాకుండా ఉండాలంటే ప్రతి నెల తప్పనిసరిగా రేషన్ సరుకులు తీసుకోవడం మరియు ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం చాలా ముఖ్యం. మీ రేషన్ కార్డు స్థితి గురించి లేదా రద్దుకు గల నిర్దిష్ట కారణాల గురించి తెలుసుకోవాలంటే మీరు మీ దగ్గరలోని గ్రామ, వార్డు సచివాలయాన్ని సంప్రదించవచ్చు.